హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు కొన్ని చెట్లయి కొన్ని కొన్ని ఉన్నాయంటే, అవి ఉన్నాయండి అని అన్నాను, ఆంటీ మరి అనుకోకండి. సో అవి చూపిస్తానండి. సో నేను చెప్పాను కదా, మనం ఏదన్నా సరే అనుకొని పోతే మనకి ఏవి దొరకదు. ఇలా ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతేనే మనకు అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో ఓకేనా? నా తోక వస్తూనే ఉంటాడు ఈ విధంగానే. సో అలా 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 బయలుదేరిపోతున్నాను. సో మనకి ఏమేమి జరుగుతాయి అనేసి చెప్తానన్నమాట. సో మీరు అనుకోవచ్చు, ఈ మధ్య వీడియో అంతా పర్ఫెక్ట్గా ఉంటలేవు, సో మీరు ఏదో మన రాజమౌళి గారు ఏదైతే ఆ ముద్ర వేస్తారో ఆ ముద్ర మాత్రం వేస్తున్నారు, మ్యాటర్ అయితే లేదనేసి అనుకోకండి. అన్నీ అవుతాయి అవుతాయి అవుతాయి. నా బాధల్ని కూడా అర్థం చేసుకోవాలి కదా మీరు. సో కొంతమంది అనుకోవచ్చు టైంపాస్కి వీడియోలు చేస్తున్నారు అది ఇది, మరి ఏం చేయాలండి మరి. కొంతమంది అయితే అడుగుతున్నారు మీ ఇన్కమ్ కోసం వీడియోలు ఎందుకు, ఇలాంటి వీడియోలు టైంపాస్ వీడియోలు ఎందుకు చేస్తున్నారు అనేసి. సో నేను చెప్పాను కదా, నేను మంచి వీడియోలు చేస్తేనే మీకు వర్కౌట్ కాదండి. ఏదైతే అలా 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 అని ఏదైతే వెళ్ళిపోతామో ఆ వీడియోలకైతే మాత్రం బీభత్సంగా చూస్తారు. అది నాకు మీరు ఇచ్చిన మంచి వరం అన్నమాట. సో అన్నీ నాకంటే ముందు అదే చెక్ చేస్తుంది, అన్నీ ఎక్కడెక్కడే ఉన్నాయనేసి అదే చెక్ చేస్తుంది అన్నమాట. చూద్దాం మా ఇద్దరి ప్రయాణం ఎక్కడ దాకా పోయి వస్తుందో. నాకంటే ముందు అదే వెళ్ళిపోతుంది, ఏడదాకా ఆగుతుందో చూద్దాం. అది వెళ్ళిపోతుంది. రాజు ఆడికి రా, అటాడికి రా. సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అండి, సపోర్ట్ ఉంటుంది. సో వీడియోని చివరి దాకా చూడండి. సో మంచి నేచర్ అనేది మీకైతే కనిపిస్తుంది. అదేవిధంగా మంచి మ్యాటర్ కూడా లాస్ట్లో మీకు ఉండొచ్చు, ఎందుకంటే నేమి ఏమీ అనుకొని రాలేదు కాబట్టి. సో ఏదైనా ఉండొచ్చు. సో అనుకొని రావడంలో ఆ కిక్ అనేది ఉండదు. సో అనుకోకుండా వచ్చి మనకు ఏదైతే దొరుకుద్దో దాంట్లోనే మంచి కిక్ అనేది వస్తుంది అన్నమాట. సో ఇగో బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను. ఇక్కడ నుంచి మనం అగో చెట్లని మా రాజుగాడు ఏం చేస్తున్నాడు, చెట్ల వాసన చూస్తున్నాడు. ఒక్క నిమిషం, ఏం చేస్తాడు దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఒక్క నిమిషం ఆగండి. ఇక నువ్వు నాకంటే ముందరేనట్టుంది రా రాజుగా, లేదా ఆడా? ఎడిపోదాం, ఈడి దాకానే మన బార్డరు. దా ఒక్కొక్క చెట్లు మనం చూసుకుంటూ వెళ్ళిపోతుందా. ఈ అను పైగా ఆడంగా వెళ్ళాలి, నాకు అర్థం కావట్లేదు.
ఇక్కడ వాటర్ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈడి దాకా వచ్చినాయి నీళ్ళు. ఎక్కడియో కాలువ నీళ్ళు అనుకుంటా. నిన్న లేనే లేవా? ఎటు పోదాం చెప్పు? ఎటు? ఓ అగ్గో, దానికి ఎరికే దారి. పా. ఒక మంచి చెట్టుని చూడు. నేను ఎందుకంటే మొన్న నేను ఒక్కని వచ్చాను, నాకు కొంచెం భయం వేసింది. తోడుకి దీనికి తీసుకొచ్చాను అన్నమాట. అవును కదా, ఇదే దారి. పా. ఒక కాలు లేపే ఉంది ఇది. నేను పోనా ముందుకు? దా మరి దా. నేను పోతుందా? గట్ట భయపడితే గట్రా తమ్మి రాజుగా, గట్ట భయపడితే ఎట్రా? ఇలా నీళ్ళు ఎక్కడి రాజు? నిన్న లేవుగారా రాజు? ఏయ్, ఇలా నీళ్ళు లేవుగా? మన దారి దొరికిందా? పైకి ఎక్కుతుందా? పైకి ఎక్కుతుందా? దా, ఈడ పైకి ఎక్కుదాం రారా రాజు, పైకి ఎక్కుదాం రా. రాజు, నేను పోతున్నా రా, పైకి పోతున్నాను రా మరి నువ్వు. ఇలా ఏమున్నాయి? ఇలా ఏం లేవు. పైకి, పైకి పోదాం రా, పైకి పోదాం. నువ్వు దారి చూపిస్తావు అనుకుంటే నా వెనకాల నువ్వు ఉంటున్నావు. పా. పారా అంటే మళ్ళీ పైకి ఎక్కినాం. ఈ పొలం దున్నుతున్నారు, అందుకనే నీళ్లు పలిగినట్టుంది. ఇదాకా వచ్చినాయి. ఏమైనా దొరికేనా రాజుగా? ఒకటే చూస్తున్నా, ఏముందిరా అటు? ఏముంది అటు? ఏముంది? ఆ? నువ్వు భయపడి నన్ను భయపెట్టకురా రాజు, దండం పెడతా కానీ. ఏముంది అటు చెప్పు? ఒకటే ఎట్టెట్టు చూస్తున్నావు నువ్వు, నాకు భయం వేస్తుంది. ఆ?
ఒకటి మీకు ఒకనొక ఇప్పుడు చెప్తానండి, ఆగు. చూడండి, మీకు ఒక సందర్భంలో ఏదైతే ఈ చెట్టు గురించి చెప్పాను, మీకు గుర్తుందా? సో నేను చేతిలో ఏం తీసుకురాలేదు, ఏం చేద్దాం, ఇదే అన్నమాట. ఇంగో సో దీన్ని ఈ నుంచి కట్ చేసుకోవాలి. ఇదే చెట్టు మీకు తెలుసు కదా. ఇక నేను మళ్ళీ పేరు పెట్టి అన్నీ ఎందుకు లేండి, మళ్ళీ పేరు చెప్తే ఏమవుతుందో ఏం పాడో. నీకు ఏం చెప్పాలనుకుని ఇందులో భయమే అవుతుంది నాకు. మళ్ళీ చాలా మంది సబ్స్క్రైబర్లు ఛానల్ ఏమైనా అయితే బాగుండదేమో అనుకుని ఈ రకంగా చెప్తున్నాను అన్నమాట. సో ఓకే, సో కొంచెం ఒక 2 రోజులు భరించండి నన్ను. దీన్ని ఇక్కడి నుంచి కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇగో ఇక ఇవి ఉన్నాయి చూసారా. సో ఇవి కొంచెం రిమూవ్ చేసేయండి. ఇవి రిమూవ్ చేసేసి ఇవి కూడా తీసేయండి. కొంచెం ఇలా ఇలా చేసేస్తే పోతుంది అనమాట. సో వీటిని మీరు కొంచెం వేడి చేయండి. ఓకే, సో మనం ఏదన్నా పొయ్యి మీద కానీ గ్యాస్ మీద కానీ వీటిని మనం వేడి చేసినట్లయితే ఇటు సైడు, సో ఇటు సైడ్ పట్టుకోవాలి. పట్టుకొని ఈ మధ్యలో మనం వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత ఏం చేయాలంటేనండి, ఇప్పుడు దీన్ని ఏమన్నా వేడి చేసామనుకోండి బాగా, సో బాగా వేడి చేసిన తర్వాత ఏం చేయాలంటేనండి, ఇప్పుడు దాన్ని వేడి చేసిన తర్వాత ఈ రకంగా ఇలా ఇలా అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి మీరు ఇలా ఇలా బాగా మన బట్టల్ని కనుక పిండినట్టు ఇట్లా బాగా పిండినట్టయితే సో అందులో నుంచొని మనకు ఒక వాటర్ లాంటిది వస్తుంది అన్నమాట. తెల్లటి ఒక ఏమంటారు, నేను ఎన్నోసార్లు చెప్పాను, ఏది చెప్పినా నాకు భయం అవుతుంది. సో అది వచ్చిన దాన్ని కొంచెం పసుపు వేసుకొని మనం కనుక కొన్ని ఏదైతే మనకు కొంచెం నొప్పిగా ఉంటుందో సో అక్కడ ఆ ప్రదేశంలో దాన్ని కనుక మనం అప్లై చేస్తే మంచి ఉపశమనాన్ని మనం అయితే పొందుతామన్నమాట. సో అది 2-3 రోజుల్లోనే రిలీఫ్ అవుతుంది. సో కొంచెం యాక్టివ్ అయితే అవుతుంది అనమాట. సో ఇది ఎందుకు చెప్తున్నానంటేనండి, ఇప్పుడు ఏదైతే స్టార్టింగ్లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది అనమాట. సో ఓకే, సో ఆ ఇబ్బంది నుంచి బయటపడడానికి సో ఈ ప్రక్రియ అనేసి. ఓకే, సో ఇంకొకటి అపోజిట్ ఇద్దరికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అనమాట. సో ఇద్దరికి ఇబ్బందిగా ఉన్నప్పుడు సో ఇద్దరు వ్యక్తులు ఈ దీన్ని ఏదైతే వస్తుందో దాన్ని మనం అప్లై చేసుకోవచ్చు. ఓకే, సరే అది చూడండి, అది ఆడికి పోతుందో. రాజు నేను పోతున్నా, రాజు నేను పోతున్నా, రారా. సో ఓకే, మనం చెప్పడానికి చాలా ఉన్నాయండి, చూపించడానికి చాలా ఉన్నాయి, కానీ ఎలా చెప్పాలి ఏం చేయాలి అనేసి నాకు ఏం అర్థం కావట్లేదు.
నాకు మీ నుంచి నాకు ఏదైతే సబ్జెక్ట్ లేదని కాదు, మన దగ్గర చాలా అయితే చెప్పడానికి ఉన్నాయి, చెట్లు కూడా ఉన్నాయి, మనకు ఏమన్నా చాలా చాలా ఉపయోగపడే చాలా ఉన్నాయి. కానీ మనం ఏ విధంగా చెప్పాలో అర్థం కావట్లేదండి. సో అందుకనే సో ఈ ఏదైతే ఇలా ఇలా చూపించుకుంటూ ఇలా మామూలుగా ఏదైతే ఉంటుందో అది చేసుకుంటూ తిరుగుతున్నాను. ఏం చేయాలి మరి? సో ఇంత కాడికి వచ్చింది మనకు. ఉన్నాయి ఏదో రకంగా చెప్తాను. ఏదో ఇప్పుడు మన ఏరే దాంట్లో వెళ్ళిపోదామన్నా నేను ప్రతిరోజు చేసే పనులు ఏమైతే ఉంటాయో సో అవి కూడా మనం చెప్పుకుంటూ వెళ్ళిపోతేనైనా ఒక 4 రోజులు డైవర్ట్ అవుతుందేమో అనేసి అనుకుంటున్నాను. అందుకనే మామూలుగా మీకు ఒక నేను ముందే చెప్పాను కదా, ఒక 2 రోజులు ఓపిక పట్టండి, ఆ తర్వాత మనం ఏదైతే చెప్పాలి అనుకుంటామో అది చెప్తామనేసి. ఓకే, ఎందుకంటే ఒక 4 రోజులు అటు ఇటు డైవర్ట్ అయితే కొంచెమైనా మనకు రిలీఫ్ ఉంటుందేమో అనేసి, మనకు కాదు యూట్యూబ్కు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ విధంగా సో నేను ఏది చెప్పానో అది మంచి ఉపయోగకరమైన ప్రక్రియ అన్నమాట. సో దాని గురించి వివరంగా అయితే ఏదో ఒక రోజు నేనే ప్రత్యక్షంగా ఏదైతే నేను చూపించానో దాన్ని చేసి చూపిస్తాను అన్నమాట. ఓకేనా? సో ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.